నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. దుర్యోధనుడు పందెం ఒడ్డేటట్టు, శకుని జూదం ఆడేటట్టు, ధర్మరాజు గారు అవతల పక్షాన ఉండి అందులో పాల్గొనేటట్టు నిర్ణయం జరిగింది. అది ధర్మరాజు గారికి ఇష్టం ఉన్నదా లేదా అన్న దానితో సంబంధం లేకుండా అదొక నిర్బంధంగా ప్రారంభమైనటువంటి ద్యూతం. ఒకరు ఆడడం ఏమిటి, ఆడినవాడు ఎవరికో ప్రాతినిధ్యం వహించడం ఏమిటి, వేరొకరు పందానికి కావలసిన ద్రవ్యాన్ని సమకూర్చడం ఏమిటి, ఆడినవాడి గెలుపు ఓటములను బట్టి ఆయన లబ్ధి పొందడమో పోగొట్టుకోవడం ఏమిటి అని విసుగ్గానే దాని మీద చీకాకును వ్యక్తం చేస్తూనే ధర్మరాజు గారు ఆ ద్యూత క్రీడకి సంసిద్ధుడయ్యాడు. యువతల వైపు శకుని కూర్చుని ఉన్నాడు. మహాభారతంలో అనేక చోట్ల సుస్పష్టంగా కనపడుతుంది. శకుని చెప్పుకున్నాడు, నాది కపటద్యూతం, నా ముందు ధర్మరాజు గారు నిలబడలేడు, నేను కపటద్యూతంతో వాళ్ళ యొక్క సమస్త సామ్రాజ్య లక్ష్మిని హరించి తెచ్చి దుర్యోధన నీకు ఇస్తాను అని చెప్పి ప్రమాణం చేశాడు. అందుకే అందులో ఇక శకునిది మాయాద్యూతం కాదు అని చెప్పడానికి కానీ, అతను కపటం లేకుండా ద్యూతమాడి ధర్మరాజు గారిని ఓడించాడు అని చెప్పడానికి కానీ అసలు ఆధారము కోసం వెతకవలసిన పని లేదు. ఎందుకంటే ఆ మాట స్వయంగా అనేక పర్యాయాలు శకునే అన్నాడు కాబట్టి అది ఖచ్చితంగా కపటద్యూతమే, కపటద్యూతంలోనే నేను హరించి ఇస్తాను అని చెప్పాడు. పాచికలు శకుని దగ్గర ఉన్నాయి. అవి ప్రత్యేకంగా పూజించి తీసుకురాబడినటువంటి పాచికలు. ఎందుకంటే ఆయన చెప్పినట్టుగా వినాలి, అవి కపటద్యూతం. అందుచేత శకుని చేతిలో పాచికలు ఉన్నాయి కాబట్టి మొట్టమొదట దుర్యోధనుడు పందెం ఒడ్డాడు. ఏమని అంటే అమూల్యరత్నాలతో చేయబడినటువంటి చేతి కంకణములను మొట్టమొదట పందెంలో పణంగా ఉంచాడు. దానికి ప్రతిగా ధర్మరాజు గారు సముద్రపు యొక్క సుళ్లలో పుట్టినటువంటి ఉత్తమ మణులతో కూడుకున్నటువంటి హారములను పణంగా వడ్డాడు. శకుని పందెం వేశాడు, గెలిచాడు. గెలిచాడు కాబట్టి ధర్మరాజు గారు పణంగా పెట్టినటువంటి ద్రవ్యం అంతా కూడా దుర్యోధనుడికి వెళ్ళిపోయింది. శకుని గెలిచాడు కాబట్టి పాచికలిక ధర్మరాజు గారి చేతిలోకి వెళ్ళే అవకాశం లేదు. అప్పుడు మొదలైనటువంటి ఆ ద్యూతంలో ఎప్పుడూ పాచికలిక ధర్మరాజు గారి చేతికి వెళ్ళాల. గెలవడం శకుని వంతు, పందెం వడ్డడం ధర్మరాజు వంతు. అది ఏకపక్షంగా సాగిపోయింది అలా. తర్వాత పాండురాజు గారు వేల కొలది బంగారు హారాలతో కూడుకున్నటువంటి కొన్ని వేల కుండలు ఉన్నటువంటి భాండాగారములన్నిటినీ ఒడ్డాడు. ఒకటో రెండో కాదు, కొన్ని వేల బంగారు హారములు కుండలలో పెట్టబడి ఉంటే అటువంటి కుండలు కొన్ని వేలు తీసుకెళ్లి ఒక్కొక్క చోట పెడితే అటువంటి భాండాగారముల యొక్క సమూహాన్నంతటినీ ఫణంగా ఒడ్డాడు. శకుని పందెం వేశాడు, ధర్మరాజు ఓడిపోయాడు. మళ్ళీ అవన్నీ దుర్యోధనుడి వైపు వెళ్ళిపోయి ఈలోగా సభలోకి ధృతరాష్ట్రుడు, భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, విదురుడు, అశ్వత్థామ మొదలైన వాళ్ళందరూ ప్రవేశించారు. వాళ్ళందరూ అసహనంతో చీకాకుగా, ఇది కపటద్యూతం, దీని వలన ఖచ్చితంగా ఉపద్రవం వస్తుంది, ఇక కలపడానికి వీలు లేని రీతిలో Pandavas దుర్యోధనాదులు విడిపోతారు అన్న భావనతో చూస్తున్నారు. పైగా ఇది మర్యాదతో కూడుకున్నది కాదు, సుహృద్యూతం ఇలా నడవదు, శకుని ఆడుతున్నాడు అంటే ఇది కపటద్యూతం అని వాళ్ళందరూ అన్యమనస్కంగా ఉన్నారు. తర్వాత వజ్రములు, వైఢూర్యములు, రత్నములు ఇటువంటివన్నీ కూడా దాచబడినటువంటి భాండాగారములన్నింటినీ ఒడ్డాడు ధర్మరాజు గారు. మళ్ళీ ఓడిపోయాడు. ఆ తర్వాత ఐదు తూముల బంగారంతో చేయబడినటువంటి నాలుగు వందల నిధులు ఒడ్డాడు, మళ్ళీ ఓడిపోయాడు. మణుల సమూహాలతో చిరుగజ్జలతో అలంకృతమైనటువంటి లెక్కలేనన్ని గుర్రాలని ఒడ్డాడు, మళ్ళీ ఓడిపోయాడు. బంగారు కవచాలతోటి, నడుముకు బంగారు మోకులతోటి, మీద పరిచే బంగారు చిత్ర కంబళాలతో కూడుకున్నటువంటి మదపుటేనుగుల యొక్క సమూహాల్ని ఫణంగా ఒడ్డాడు, ఓడిపోయాడు. శ్రేష్టమైనటువంటి రత్నములు ధరించినటువంటి కొన్ని వేల మంది స్త్రీలను ఒడ్డాడు, ఓడిపోయాడు. అవతల వైపు దాసీలుగా వెళ్ళిపోతారు. అతిథులకు భోజనాలు పెట్టడానికి చేతిలో పాత్రలు పట్టుకుని ఎప్పుడు సిద్ధంగా ఉంటారు ధర్మరాజు గారి ఆస్థానంలో. అటువంటి వాళ్ళని ఒక లక్ష మంది సేవకుల్ని చేతిలో పట్టుకున్నటువంటి బంగారు పాత్రలతో కలిపి ఒడ్డాడు, మళ్ళీ ఓడిపోయాడు. అర్జునుడికి గంధర్వరాజు ఇచ్చినటువంటి గంధర్వాశ్వ వాటన్నిటినీ కూడా పణ పందెంగా ఒడ్డాడు, మళ్ళీ ఓడిపోయాడు. కేవలం పాలు మాత్రమే తాగి వరి బియ్యంతో వండినటువంటి అన్నం మాత్రం తినేటటువంటి పదివేల మేలుజాతి గుర్రాల్ని ఒడ్డాడు, మళ్ళీ ఓడిపోయాడు. ఇందులో మీరు ఒక్కటి గమనించాలి, ఈ ద్యూతక్రీడ యందు అర్థము నశించిపోతుంది, ధర్మము కూడా నశించిపోతుంది అని చెప్పినవాడు ఎవరు? ధర్మరాజు గారు. ఎక్కడో ఒక చోట ఆపకూడదా ధర్మరాజు? ఇది సుహృద్యూతం కదా, ఇంతకన్నా ఎందుకులే అని ఒక మాట అనొచ్చు కదా. అన్న తర్వాత ఏమంటారు? ఏమన్న తర్వాత ఏమయ్యేదో అంటే, ధర్మము అన్నటువంటి పొర కింద విభజించడానికి వీలు లేని రీతిలో ద్యూత వ్యసనము యొక్క బలీయమైనటువంటి ఆకర్షణ అందులో నిక్షిప్తమైంది. అందుకని ఆయన ఆ వ్యసనము యొక్క శక్తి చేత ఆకర్షితుడు కాలేదు అని చెప్పడం మాత్రం సాహసం. నేను అందుకే నిన్న మీతో ఒక మాట చెప్పా. ద్రాక్ష పండు ఉంటుంది, ద్రాక్ష పండు గుజ్జు నుంచి దానికి ఉన్నటువంటి ఆ పై తొక్కని తీయడం సాధ్యం కాదు. తొక్క గుజ్జు ఈ రెండింటిలో తొక్క తీసి గుజ్జు అలా కుదరదు, తొక్కతోటే తినాలి. తొక్క గుజ్జుకి అంతర్భాగమైపోయినట్టే దాని యొక్క ప్రబలాకర్షణ కూడా అంతర్లీనమైపోయింది ధర్మరాజు గారి ధర్మ పరిపాలనలోని. నేను ధర్మయుద్ధానికి పిలిచినా సుహృద్యూతానికి పిలిచినా కాదననన్నాడు కాదననన్నాడు కానీ పందాలు ఒడ్డడం ఆపకుండా ముందుకెళ్ళిపోవడంలో మాత్రం దాని ఆకర్షణ బలీయమైపోయింది. అంటే ఇంతటి ధర్మాత్ముడు, ఇంతటి ధర్మదేవతకి సంబంధించిన అంశలో వచ్చినటువంటి వాడు, ఇన్ని ధర్మ సూక్ష్మములు తెలిసిన్నవాడు, ఇంతమంది పెద్దలతో సహవాసం ఉన్నవాడు, ఆయనే ఒకసారి ద్యూతక్రీడకు వెళితే అంతగా ఆకర్షింపబడితే ఒక్కసారి అని నువ్వు మాత్రం ఏం తప్పుకోగలవు? కాబట్టి నిషిద్ధ కర్మ, దాని జోలికి వెళ్ళకుసుమా, దాని యొక్క బలము అంత గొప్పగా ఉంటుంది. అందుకే అది వ్యసనమైంది. కాబట్టి దాని జోలికి వెళ్ళవద్దు. కలియుగంలో అది కలిస్థానమై కూర్చుంది అని చెప్పడానికి ఆయన పందెం మీద పందెం ఒడ్డుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వేల వేల మేలుజాతి గుర్రాలు ఒడ్డాడు, మేకల మందలు ఒడ్డాడు, సామాన్యమైనటువంటి గుర్రముల యొక్క సమూహములు ఒడ్డాడు, గొర్రెలు ఒడ్డాడు, గేదెలు ఒడ్డాడు, గాడిదలు ఒడ్డాడు, కంచరగాడిదలు ఒడ్డాడు. ఎక్కడివి ఇవన్నీ? నాలుగు దిక్కులకి నలుగురు తమ్ముళ్ళు వెళ్ళి జైత్రయాత్ర చేసి తీసుకొచ్చినటువంటి అపారమైనటువంటి సంపద. ఇంత సంపద ధర్మరాజు గారిది. దానికే కన్ను కుట్టింది దుర్యోధనుడికి. అవన్నీ నా వశం కావాలి, నేను ధర్మయుద్ధంలో వాళ్ళని ఓడించలేను, వాళ్ళ యొక్క అభ్యున్నతిని చూసి బ్రతకలేను, నిప్పులోనన్నా దూకుతా, నీటల్లోనన్నా పడి మరణిస్తా తప్ప నేను హస్తినాపురానికి రానంటే శకుని వేసిన ప్రణాళిక. నిత్తుటి చుక్క చిందకుండా కపటద్యూతంలో ధర్మరాజు గారి యొక్క ఐశ్వర్యాన్నంతటినీ నీది చేస్తానన్నాడు.
ఇది ఎక్కడి వరకు నిజానికి ప్రణాళిక అంటే ధర్మరాజు గారికి సంబంధించినటువంటి సమస్త ఐశ్వర్యమును కొల్లగొట్టాలన్నది ప్రణాళిక. కానీ అది హద్దులు మీరడం ప్రారంభమైంది. అది ద్యూత వ్యసనానికి ఉన్నటువంటి బలం. అది ఎక్కడి వరకు వెళ్ళింది అంటే క్రమక్రమంగా ఇలా మెట్లెక్కినట్టుగా ధర్మరాజు గారు ఒకదాని తర్వాత ఒకటి ఒడ్డేసి ఓడిపోతుంటే ఈ వ్యగ్రతని చూశాడు విదురుడు. ఉత్తరక్షణం గబగబా ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు జోక్యం చేసుకో మహారాజా, ఇది ఏ స్థాయికి వెళ్ళిపోతుందో తెలియదు, వెళ్ళిపోయిన తరువాత మిగిలిపోయేది మాత్రం జ్ఞాతుల మధ్య కలహమే. ఆ మహాకలహమే సంభవించిందా నీ పిల్లలు బ్రతకరు. వాళ్ళది అపారమైనటువంటి పరాక్రమం, కపట ద్యూతంతో హరిస్తున్నారు, నీకు తెలుసా విషయం, సమస్త సభకి తెలుసు. కాబట్టి దీన్ని వెంటనే ఆపు, నా మాట విను అని దుర్యోధనుడితో కూడా చెప్పాడు. చెప్తే నువ్వెప్పుడూ పాండవ పక్షంలో మాట్లాడతావు, ఉండడం మా రాజ్యంలో ఉంటావు, ఇక్కడ పదవులు అనుభవిస్తావు, కానీ మాట్లాడేది మాత్రం పాండవుల వైపు మాట్లాడతావు, ధర్మం వైపు మాట్లాడతావు అనలేదు, పాండవుల వైపు మాట్లాడతావు. కాబట్టి అసలు నీ బోటి వాళ్ళని చాలా దూరంగా ఉంచాలి అని విదురుణ్ణి దుర్యోధనుడు గద్దించి దూరం చేశాడు. మహాత్ములు ఏం చేయగలరు? చెప్పగలరు తప్ప ఆయనకున్న ధర్మం ఆయనకుంది. ఆయన మంత్రి పదవిలో ఉన్నాడు, రాజు ధృతరాష్ట్రుడు, ఆయన నిర్ణయించాలి. ఆయన నిర్ణయించలేరు సరికదా. సంస్కృత భారతం జరిగితే ఒక విషయం కనపడుతుంది. ఓడిపోయాడా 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 అని అడిగేవాడు. ధర్మరాజు పందెం ఒడ్డినప్పుడల్లా పాచికలు వేశాక కనపడదుగా. అందుకని ఒకవేళ కానీ గెలిచాడేమో ఒక పందెమైనా అని ఆక్రోశం, బాధ, ఓడిపోయాడా ఓడిపోయాడా అని అడిగేవాడు. ఓడిపోయాడు అనగానే ఎంత సంతోషమో పొందుతుండేవాడు. అందుకని ఎందుకు ఆపుతాడు ఆయన? ఆయన ఆపలేదు. ఇంత అయిపోయిన తర్వాత శకునన్నాడు, ఇంకా ఏమున్నాయి నీ దగ్గర అన్నాడు. అలా ఉంటుంది జీవితానికి ఉన్నటువంటి శక్తి ఏమిటంటే, అవతలవాడి దగ్గర ఏమీ లేవు అంటే నిర్దాక్షిణ్యంగా లేపి పంపించేస్తారు. ఉన్నాయన్నంతసేపు ఉడికేస్తుంది ఆట. అందుకే ఇంకేమున్నాయి నీ దగ్గర అన్నాడు. నా రాజ్యమంతా ఒడ్డుతున్నానన్నాడు. ఓడిపోయాడు. మొత్తం రాజ్యాన్ని క్షణంలో పోగొట్టేసుకున్నాడు. ఐశ్వర్యం ఎప్పుడూ పోయింది. ఒక్క దేవాలయాలు, దేవాలయాలలో ఉన్నటువంటి మూర్తుల యొక్క ఆభరణ విశేషాలు, దేవాలయాల యొక్క రక్షణ కొరకు పోషణ కొరకు ఇవ్వబడినటువంటి భూములు, అందులో ఉన్నటువంటి వేదం చదువుకుని భగవదర్చన చేస్తూ కాలక్షేపం చేసేటటువంటి బ్రాహ్మణ సమూహాన్ని పోషణ కొరకు తానిచ్చినటువంటి కానుకలు, భూములు, ఇవి తప్ప మిగిలినవన్నీ ఒడ్డేస్తున్నానన్నాడు. ఓడిపోయాడు.
తర్వాత రాజపుత్రుల్ని మొత్తం ఒడ్డుతున్నానన్నాడు. అంటే ఉపపాండవులందరినీ ఒడ్డాడు, ఓడిపోయాడు. తర్వాత వరుసగా చిన్నవాడి దగ్గర నుంచి ఒడ్డుతూ వచ్చాడు. సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు, నలుగురిని పణంగా పెట్టాడు, నలుగురిని ఓడిపోయాడు. ఇంకేముంది అంటే ఈ పందెంలో గెలిచి మళ్ళీ అన్నీ సంపాదిస్తానేమో, అదొక గొప్ప వ్యసనం, దాని ఆకర్షణ బలం అటువంటిది. నన్ను నేను ఒడ్డుకుంటున్నాను అన్నాడు, ఓడిపోయాడు. ఇప్పుడు అక్కడతో అయిపోయింది. ఇది మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ధర్మం జోక్యం చేసుకుంటారు. ధృతరాష్ట్రుడు జోక్యం చేసుకోవాలా, భీష్మద్రోణులు జోక్యం చేసుకోవాలా, కానీ బాధపడుతున్నారు. చిత్రం ఏమిటంటే శాశ్వతమైనటువంటి ఆంతరం ఏర్పడాలి. ఇద్దరి మధ్య ఇక కలపడానికి వీలు లేనంత అగాధం ఏర్పడిపోవాలి. ఏర్పడితే తప్ప మహాయుద్ధం జరగదు, జరిగితే తప్ప అధర్మం నశించదు, నశించితే తప్ప ధర్మం నిలబడదు. అందుకే ఉండవలసిన ఇద్దరు సభలో లేరు, వ్యాసుడు లేడు, కృష్ణుడు లేడు. వాళ్ళిద్దరే గతి తిప్పగలిగిన వాళ్ళు, వాళ్ళిద్దరూ లేరు సభలో. కాబట్టి ఇప్పుడు ఐదుగురు ఆయన వశం అయిపోయారు. సభలో ఉన్నటువంటి వాళ్ళు దుర్యోధనుడు, కర్ణుడు, సైంధవుడు, దుశ్శాసనుడు ప్రకటనంగానే బాగా నవ్వుతూ ఆనందపడిపోతున్నారు. వీళ్ళు రాజసూయ మహాయాగానికి వెళ్ళినప్పుడు అంత సత్కరించి గౌరవించాడు ధర్మరాజు. ఆ ధర్మరాజు ఐశ్వర్యం అంతా నశించిపోతుంటే వీళ్ళు సభలో కూర్చుని నవ్వుతున్నారు. ఏ సైంధవుడు స్వయంగా బావగారు అవుతాడు. దుర్యోధనాదుల చెల్లెలు దుస్సల యొక్క భర్త అయినా Pandavas కు కూడా బావగారేగా. ఆ సైంధవుడు, కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు వీళ్ళందరూ పరమ సంతోషంతో నవ్వుతున్నారు. అది సుహృద్యూతం అయితే అలా నవ్వుతారా? ఎంత కపటం లేకపోతే, ఎంత కుట్ర లేకపోతే అవతల వాళ్ళని కేవలం మేము కట్టినటువంటి సభామంటప గృహప్రవేశానికి ఆహ్వానం చేస్తున్నామని పిలిచి సుహృద్యూతం ఆడదామని ఇటువంటి పని చేశారు. అయితే మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించాలి. అసలు దుర్యోధనుడికి సంబంధించినటువంటి ప్రణాళిక ఏదైతే ఉందో అది ఇక్కడతో పూర్తయిపోయింది. ఎందుకంటే Pandavas కు సంబంధించినటువంటి సమస్త ఐశ్వర్యము ఎవరిది? దుర్యోధనుడి. Pandavas ల రాజ్యమంతా ఎవరికి వెళ్ళిపోయింది? దుర్యోధనుడికి వెళ్ళిపోయింది. Pandavas లు తలెత్తి తిరగబడి యుద్ధం చేస్తారా? చెయ్యరు. ఎందుకంటే వాళ్ళ నలుగురిని పణంగా పెట్టేశాడు, తనని తాను పణంగా పెట్టేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఐదుగురు ఎవరికి దాసులైపోయారు? పాం కౌరవ దాసులైపోయారు, దుర్యోధనుడికి దుర్యోధనుడి యొక్క సేవకులైపోయారు. అయిపోయారు కాబట్టి ఇక జీవితాంతం వాళ్ళు ఏం చేయాలి? చెప్పిన మాట విని పడి ఉండాలంతే.
ఆయన ఏం చెప్తే ఆ పని చేయాలి. వెళ్ళి మొక్కలకి నీళ్ళు అంటే పోయడమే. ఇక మళ్ళీ రాజ్యమన్న మాట లేదు. ఇక ఇక రాజ్యమన్న మాట కానీ, రాచరికమన్న మాట కానీ, తిరగబడతామన్న మాట కానీ ఎలా కుదురుతుంది ధర్మంలో? సుహృద్యూతం అయితే మాత్రం ఓడిపోయారుగా, అది కపటద్యూతమే కావచ్చు, కానీ ఆ మాట అనకుండా ఇచ్చేశాడుగా ధర్మరాజు. ఇచ్చేసినప్పుడు ఇక Pandavas తిరగబడే అవకాశం లేదుగా, అక్కడతో అయిపోయిందిగా. నిజానికి దుర్యోధనుడి కోరిక తీరిపోయింది. మరి పట్టుకున్న ధర్మం ఏమవ్వాలి? అది సుహృద్యూతం అని వచ్చాడు, కపట ద్యూతం అని తెలిసిన వ్యాసవాక్కుని దృష్టిలో పెట్టుకుని ఊరుకున్నాడు. జ్ఞాతులతో గొడవ వస్తుంది, యుద్ధానికి నేను కారణమవుతాను, ఇంతమంది మృత్యువుకి నేను ఎందుకు కారణం కావాలని మిన్నకుంటున్నాడు. మరి ఆయన ధర్మం ఏం చేయాలి? ఆయన ధర్మం ఆయన్ని కాపాడాలి. ఆయన ధర్మం ఆయన్ని కాపాడడానికి ఆయన వ్యసనము యొక్క తీవ్రమైన ఆకర్షణ చేత కలిగిన వ్యగ్రత ఎందున్నాడు. అందుకే ఇప్పుడు ఆ ధర్మం ఏం చేసిందంటే కలగకూడని ఆలోచన దుర్యోధనుడికి కలిగేటట్టు చేసింది, శకునికి కలిగేటట్టు చేసింది. అప్పటి వరకు ఆట అయిపోయిన తరువాత ఆగిపోయి ఉండుంటే భారతం ఎటు తిరిగేదో తెలీదు. మీరు రామాయణాన్ని పరిశీలించండి, భారతాన్ని పరిశీలించండి, ఇక కథ ఆగిపోయింది అన్న చోట అకస్మాత్తుగా ఏదో జరుగుతుంది, కథ కొనసాగుతుంది. చూడండి, రామాయణంలో ఒక చోట సీతమ్మని చంపేస్తానంటాడు రావణాసురుడు. ఓ తెల్లవారుజామున వెళ్ళి ఆవిడతో మాట్లాడుతున్నప్పుడు అప్పుడే రావణుడి పక్కనే ఉన్నటువంటి ఒక పరిచారిక, భార్యా సమానురాలు, భార్య ఆమె ఆమె నీయందు మక్కువలేని స్త్రీతో నీకు ఏమి సంతోషం ఉంటుంది, ఎందుకు ఆమె వెంట వెంపర్లాడతావు, నీ యందు అనురక్తలమైన మేము ఇంతమంది ఉన్నాం కదా అండంలో వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. నిజంగా కత్తి పట్టుకుని సీతమ్మ మీద కెడితే ఏమయ్యేదో రామాయణం. అలా భారతంలో కూడా గమ్మత్తు ఏమిటంటే అక్కడతో ఇక భారతం పూర్తయిపోయింది. నిజానికి అధర్మం గెలిచేసింది, ధర్మం ఓడిపోయింది అక్కడ. అలా పూర్తి చేస్తే ఇక భవిష్యత్ తరాలకి ధర్మం ఏమందుతుంది? ధర్మం మీద నమ్మకం ఎందుకు అందుతుంది? కాబట్టి ధర్మం నిలబడాలి. నిలబడాలంటే ఒక తప్పుడు నిర్ణయం, చెయ్యకూడని పని ఒకటి చెయ్యాలి. ఆ నిర్ణయం శకుని వైపు నుంచి వచ్చింది ముందు. అవ అనవసరమైనటువంటి ప్రస్తావన ఒకటి తీసుకొచ్చాడు. అది యథార్థంగా చెప్పాలి అంటే నోటితో చెప్పడానికి కూడా చాలా బాధగాను, ఇది ఎలా చెప్పడమా అన్న సంశయంలోకి వెళ్ళేటంత అసహ్యకరమైనటువంటి రీతిలో ఉంటుంది. ఎప్పుడో జరిగిన వృత్తాంతాన్ని సభలో చెప్పడానికే అంత ఇబ్బందికరంగా ఉండేదైతే ఆ ఆలోచన వచ్చినందుకు నిజంగా శకుని ఎంత తన్ని తాను నిందించుకోవాలి. ఇలాంటి దిక్కుమాలిన ఆలోచన ఏమిట్రా నాకని.
ఎవరి నోటి వెంట రాకూడని మాట ఒకటన్నాడు. ధర్మరాజా, నిన్ను నువ్వు ఒడ్డుకున్నావే, నిన్ను నువ్వు ఒడ్డుకునే ముందు నీకు ఇంకొక ఆస్తి ఉంది, నీకు ఇంకొక సొత్తు ఉంది. నీ తమ్ముళ్ళని ఒడ్డావుగా, నీ భార్య ఉందిగా ద్రౌపదీదేవి, ఆమెని ఒడ్డలేదే అన్నాడు. ధర్మరాజు గారు అన్నాడు, ఆమెని ఒడ్డుతున్నాను అన్నాడు. మళ్ళీ పాచికలు వేశాడు శకుని, గెలుపు ఆవిడిదే. వెంటనే ద్రౌపది కూడా మా చేత గెలవబడినది అన్నాడు. ఇది నిజానికి ఒకటి ఆలోచించండి, దుర్యోధనుడి ప్రణాళికలో జాగ్రత్తగా చదివితే ద్రౌపదీదేవిని కూడా గెలవాలన్న ఆలోచన ఉన్నట్టు కనపడదు. పాండవుల ఐశ్వర్యం వరకే కోరాడు. శకుని మేధస్సులోకి ఒక అక్కర్లేని ఆలోచన ఒకటి వచ్చింది, అది తిప్పుతోంది కథని. మీరు జాగ్రత్తగా గమనించండి. ఒక పక్క అసలు ఊహకందనంత దారుణం, వేరొక వైపు అదే కథని తిప్పుతోంది. ఎందుచేత అంటే ఇప్పుడు ఏ ద్రౌపదీదేవి గెలవబడినది అన్న మాట వినగానే సభలో హాహాకారాలు మిన్నుముట్టి. ఎందుకంటే ఇంకా అంతకన్నా అసహ్యకరమైన విషయం ఏముంటుంది? భార్యని పణంగా పెట్టడం ఏమిటి, గెలవడం ఏమిటి, జూదమాడడం ఏమిటి? ఇంతకన్నా జుగుప్సాకరమైన విషయం ఇంకొకటి ఉంటుందా? తాను గెలుచుకున్న వాటిలో కొన్ని ఎదురుగుండా ఉన్నాయి, కొన్ని లేవు. పాండవరాజ్యం వాళ్ళ ధనాగారాల్లో ఉన్న ఐశ్వర్యం అక్కడ ఉంది, కానీ తాను గెలుచుకున్నానని సంతోషించి ఊరుకున్నాడు దుర్యోధనుడు, తనదైపోయిందని. ద్రౌపదీదేవి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం వెంటనే ఒక మాట అన్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రాతికామిని పిలిచి ఆ లోపల ఉన్నటువంటి ద్రౌపదీదేవిని సభకి తీసుకురా అన్నాడు. అంటే ఆమె సభాప్రవేశము గౌరవ పురస్సరంగా కాదు, దేనికి పిలిచాడు అంటే పాండవుల కళ్ళ ముందు పాండవ పత్నిని తన దాసిగా పిలిచాడు. ఆమె మామూలుగా రావడానికి వీల్లేదు, నా దాసీజనంతో రావాలి, నా ఇల్లు తుడవాలి, వెళ్ళి సభలోకి తీసుకురా అన్నాడు. కానీ నిజంగా మహాతల్లి ఆవిడికి రెండు చేతులు ఎత్తి నమస్కరించాలి. ఆవిడ మేధాశక్తి, ఆవిడ పాతివ్రత్యం, నిజంగా ఈ దేశం గర్వించదగినటువంటి స్త్రీమూర్తులలో ద్రౌపదీదేవి ఒకటి. ఆమె దగ్గరికి వెళ్ళి ప్రాతికామి నమస్కారం చేశాడు. అసలు అంతకన్నా ముందు దారుణం ఏమిటంటే విదురుణ్ణి తీసుకురమ్మన్నాడు దుర్యోధనుడు. హద్దులేని ఆనందంలో ఎవరితో మాట్లాడుతున్నాడో ఏం మాట్లాడుతున్నాడో మైమరిచిపోయాడు. పరమధర్మాత్ముడైన విదురుణ్ణి వెళ్ళి ద్రౌపదీదేవిని సభలోకి దాసిగా తీసుకురమ్మన్నాడు. విదురుడు దుర్యోధనుడు చేస్తున్నటువంటి సాహసంలో ఉన్న ప్రమాదాన్ని హెచ్చరిక చేస్తూ, ఒక్కనాటికి నేను ఆ పని చెయ్యను, అలా తీసుకురాబడవలసిన వ్యక్తి ఆమె కాదు, ఇది పరమదారుణమని చెప్పి నింద చేశాడు. విదురుడు నా ఆజ్ఞని అంగీకరించడు కాబట్టి వెళ్ళి ద్రౌపదీదేవిని సభలోకి తీసుకురమ్మని ప్రాతికామిని పంపించాడు. అంటే మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ ప్రాతికామిని పంపించేటప్పుడు ఒకనాడు నేను మయసభలో మడుగులో పడిపోయినప్పుడు ద్రౌపది నన్ను చూసి నవ్వింది, దానికి తగినటువంటి ప్రతీకారం నేను ఇప్పుడు తీర్చుకుంటున్నాను అని అన్నాడా దుర్యోధనుడు? అనలేదు. ఎందుకు అనలేదు? అసలు నిజానికి అక్కడ ద్రౌపదీదేవి లేదు కాబట్టి. లేని విషయాన్ని ఆవిడెదురుగుండానే ఎలా చెప్తాడు? అదే వాళ్ళని ఎలాగైనా కపట ద్యూతానికి తీసుకురావడానికి ధృతరాష్ట్రుడికి ఆ మాట చెప్పాడు. ధృతరాష్ట్రుడు తన కొడుకు ఏదో పెద్ద అవమానం జరిగిపోయిందనుకుని ఇంత కుట్రకు అంగీకరించాడు. కుట్ర అమలైపోయిన తర్వాత తాను తండ్రికి చెప్పిన విషయాన్ని మళ్ళీ చెప్పడం మానేశాడు. దాన్ని బట్టే తెలియట్లే అసలు ఆయన మడుగులో పడిపోయినప్పుడు, దుర్యోధనుడు మడుగులో పడినప్పుడు మయసభలో నిజానికి అక్కడ ద్రౌపదీదేవి లేదు. ఇక్కడ తన భర్తలందరూ ఉండగానే ఆమె పక్కన వేరు అంతఃపురంలో ఉన్నది. ఇంతటి దుర్మార్గుడని తెలిసి దుర్యోధనుడు మయసభలో తిరుగుతుంటే ఆవిడ ఒక్కత్తి వచ్చి చాటుగా చూసి నవ్వుతుందా చెలికత్తెలతో? అసలు అది ఆమె సంస్కారానికి తగిన పనే, అలా ఎలా చేస్తుంది? అందుకే ఈ ప్రాతికామి వెళ్ళి ఆవిడికి నమస్కారం చేసి, అమ్మా నిన్ను సభలోకి తీసుకోరమ్మని కురురాజు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు ఎవరు? దుర్యోధనుడు అంతటా కూడా వెలిగిపోతున్నవాడు. ఎందుకని ధర్మరాజు వైభవం నశించిపోయినట్లేగా, అందుకని నిన్ను సభలోకి తీసుకురమ్మన్నారు అంటూ ఆమె దగ్గర ప్రస్తావన చేస్తే ఆమె వెంటనే ఒక ప్రశ్న వెయ్యడానికి అవకాశం ఇచ్చేటటువంటి వాక్యం ప్రాతికామి నోటి వెంట వచ్చింది. ఎందుకు రావాలి సభలోకి అంటే ఆయన అన్నాడు, ధనాన్ని, సంపదని, రాజ్యాన్ని, కొడుకుల్ని, తమ్ముళ్ళని, తనని, నిన్ను కూడా ధర్మరాజు గారు ఒడ్డి ఓడిపోయాడమ్మా అన్నాడు. ఏ క్రమంలో ధర్మరాజు గారు ఒడ్డి ఓడిపోయాడో ఆ క్రమాన్ని చెప్పాడు ప్రాతికామి. ఎక్కడ తప్పలా, ఏ క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒడ్డి ఓడిపోయాడో అదే చెప్పాడు. ఆవిడ వింది. విని ఆవిడంది, నన్నోడి తన్నోడెనా, తన్నోడి నన్నోడెనా, ఆ జూదగాడిని అడిగిరా అప్పుడు వస్తానంది.
ఆమె భర్తృశబ్దం వాళ్ళ జూదగాడిని అడిగిరా అంది. జూదగాడంటే ధర్మరాజు. అంత వ్యగ్రత. ఆ స్థితిలో ఉన్నటువంటి స్త్రీ, అంత బాధలో ఉన్న స్త్రీ తను ఏ భర్తని దైవంగా గురువుగా నమ్ముకుందో, తనకి సర్వకాలముల యందు రక్షకుడు అనుకుందో, ఆయన వలనే ఆపద వస్తే ఆ పాటి మాట అనకుండా ఎలా ఉంటుంది? అది స్వాతంత్ర్యం. దానికి పెద్ద తప్పు పట్టవలసిన అవసరం లేదు. కాబట్టి ఆ జూదగాణ్ణి అడిగిరా, తన్నోడి నన్నోడేనా, నన్నోడి తన్నోడేనా? ప్రాతికామి సభకి వెళ్ళి అడిగాడు. ధర్మరాజు గారిని అడిగి రమ్మంది ద్రౌపదీదేవి. నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా అని అడిగింది. ఏమిటా ప్రశ్న? ఇప్పటికీ జవాబు చెప్పలేని ప్రశ్నకి ఏం చేస్తారంటే, ఇదేం ప్రశ్న, నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా అంటారు. అందులో ఆవిడ చాలా పెద్ద ధర్మ సూక్ష్మాన్ని ప్రశ్న చేసింది. తన్నోడి నన్నోడేనా? ధర్మరాజు గారు ముందు తనను తాను పణంగా పెట్టుకుని ఓడిపోయి ఉంటే అప్పుడు ధర్మరాజు గారు ఏమయ్యాడు? దుర్యోధనుడికి దాసుడైపోయాడు. అయిపోయిన తరువాత ఇక తనకి అంటూ వేరే ఆస్తి ఏముంది? తనకంటూ ఏం లేదు. అప్పుడు ఎలా ఒడ్డుతాడు పందెం? నన్ను ఎలా ఒడ్డుతాడు? ఒకసారి ముందు తనని తాను ఓడిపోయిన తరువాత నన్ను ఒడ్డి ఉంటే అది అధర్మం, అతనికి అధికారం లేదు. అప్పుడు మరి ద్రౌపదీదేవి మీద అధికారం ఎవరిది? మామగారిది. రక్షకుడు ధృతరాష్ట్రుడు అవుతాడు. తప్ ఒకవేళ ధృతరాష్ట్రుడు ఆ రక్షణ కల్పించకపోతే అత్తగారు గాంధారి అవుతుంది. వాళ్ళిద్దరూ రక్షకులు అవుతారు తప్ప మామగారు జోక్యం చేసుకోవాలి. నిన్ను నువ్వే పణంగా పెట్టుకుని ఓడిపోయావు, ఇప్పుడు నీకు నీ భార్యని ఒడ్డే అధికారం ఎక్కడుంది? మరి ఇది ధర్మరాజుకి తెలియదా? ఎలా ఒడ్డాడు? అందుకు ధర్మరాజును అడగమంది. ఆయన చెప్తాడని. ఆయన ఎందుకు ఒడ్డాడు? నేను ఒడ్డలేదు, శకుని ఒడ్డమన్నాడు. నేను ఓడిపోయాను, నేను దాసుణ్ణి అయిపోయాను, నేను ఇప్పుడు ఏం చేయాలి? ప్రభువుల ఆజ్ఞ పాటించాలి. దుర్యోధనుడి పనుపున శకుని ఆజ్ఞాపిస్తున్నాడు ప్రతినిధిగా. ఆయన ఏది ఆజ్ఞాపించాడో అది చేశాను తప్ప నేను ముందు నా భార్యని ఒడ్డలేదు. నా భార్యని ఒడ్డి నేను నన్ను నేను పణంగా పెట్టుకుని ఓడిపోయి ఉంటే నా తప్పు, నేను ఆ పని చేయలేదు. యజమానుల ఆజ్ఞ మేరకు పెట్టాను కాబట్టి ఆ తప్పేమైనా ఉంటే వాళ్ళది, వాళ్ళని కట్టి కుడిపోయాలి. అది ధర్మరాజు హృదయం. అందుకే అది ధర్మరాజు నోటి వెంట వినాలనుకుంది ఆవిడ. అప్పుడు ఆమె ధార్మికంగానే నిజానికి గెలవబడిందా? ఆ సమయంలో ఆవిడ ప్రజ్ఞ, ఆమె అడిగిన ప్రశ్న ఎంత అద్భుతం అండి అసలు. ధర్మరాజు తల వంచుకున్నాడు, సభలో ఎవరూ మాట్లాడలేదు. ఒకవేళ ముందు ద్రౌపదీదేవిని ఒడ్డి తర్వాత ధర్మరాజు గారు తనని తాను ఒడ్డుకున్నాడు అనుకోండి, అప్పటికి ధర్మరాజు గారు ఓడిపోలేదు కాబట్టి మిగిలిన తమ్ముళ్ళు ఎలా అయితే దుర్యోధనుడికి సేవకులు అయిపోయారో ఈమె కూడా అలా సేవకురాలు అయింది అని అనుకోవాలి.
కాదుగా, ధర్మరాజు వడ్డలేదుగా. అసలు ద్రౌపదీదేవి ప్రస్తావన ధర్మరాజు గారు తేలేదుగా. తెచ్చినవాడెవరు? శకుని. శకుని తెచ్చాడు ఆ ప్రస్తావన. శకుని తెచ్చి ఆ కమలాక్షిని ఎందుకు వడ్డవు నువ్వు, ద్రౌపదిని వడ్డచ్చగా అన్నాడు. వడ్డుతున్నాను అన్నాడు. ఆయన దాన్ని తన యజమాని ఆజ్ఞగా స్వీకరించి వడ్డాడు. అయినా అలా వడ్డచ్చా అంటే అది ధర్మమే అనేయడం సాహసం. అది రెండు కోణాలలో అనవలసి ఉంటుంది. ధర్మదేవత జోక్యం చేసుకుని ఒక పెద్ద తప్పుని దిద్దడానికి ప్రయత్నం చెయ్యడానికి ఈ మలుపు తిరుగుతోందనవలసి ఉంటుంది. లేదా ఖచ్చితంగా ధర్మరాజు గారు ద్యూత వ్యసన వ్యగ్రత ఎందు తిరస్కరించకుండా ఆ మాట కూడా అనేసి పణంగా పెట్టేశాడు. ఎంత ప్రభువుల ఆజ్ఞ అయినా భార్యని పణంగా పెట్టనా అన్న మాట కూడా అనకుండా అన్నాడుగా. అందుకని అది ఆ వ్యసనము యొక్క ఆకర్షణ వ్యగ్రత ఎలా ఉంటుందన్న దానికి పరాకాష్ఠ. ఇప్పుడు ఈ ప్రశ్నకి జవాబు ఎవరైనా చెప్పారనుకోండి, ధర్మరాజు గారు చెప్పడం, మౌనంగా ఉన్నాడు. ఎందుకుంటాడు? చెప్పాడు అనుకోండి, ముందు వెంటనే Pandavas లేచిపోతారు, అధర్మం, మా అన్నయ్యే చెప్పాడంటాడు. వెంటనే భీష్మద్రోణాదులు అంగీకరిస్తారు దాన్ని, యుద్ధం అక్కడే జరిగిపోతుంది. అందుకని ధర్మరాజు మౌనంగా ఉన్నాడు. ఆయనకి ఎప్పుడు తన వలన యుద్ధం వస్తుంది, పదమూడేళ్లలో తను కారణమవుతాడు, చాలామంది మరణిస్తారు, ఇవన్నీ జ్ఞాపకం ఉండి మౌనంగా ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడలా, సభలో కూడా ఎవరూ మాట్లాడలా.